ఎక్కడ దరిద్రం ఉన్నా ఈ స్తోత్రాన్ని చదువుకుంటే వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుందని లక్ష్మీదేవి యొక్క అభయం అందుకే అప్పటి నుంచి ఇప్పటికీ కనకధార స్తోత్రానికి ఆ శక్తి అలాగే నిలబడిపోయింది ఎప్పటికీ ఆ స్తోత్రానికి ఆ శక్తి అలాగే ఉంటుంది అందులో శంకరులు లక్ష్మీదేవిని పిలుస్తూ గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేష సంస్థితాయి అని పిలిచారు అమ్మా నువ్వు గిర్దేవతేతి బ్రహ్మశక్తి అయిన సరస్వతి నువే గరుడ సుందరీతి గరుత్మంత వాహనం మీద వెళ్ళేటటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి వినుదే శాకం భరీతి వల్లభేతి వల్ల నాడు ఉండేటటువంటి చంద్రరేఖని కిరీటందు అలంకరించుకున్న పరమశివుని యొక్క శక్తి అయినటువంటి రుద్రాని వినుదే ఇప్పుడు సృష్టి శక్తి స్థితి శక్తి లయ శక్తి మూడు చెప్పారుగా మళ్ళీ ఇప్పుడు శాకంభరీతి అన్నమాట శంకరాచార్యుల వారి మాట